Praise the Lord. God bless you. Good morning. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభుయేసు క్రీస్తు వారు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నారు. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దినము భక్తుడైన యోబుకు అనేకమైన బాధలు కలిగాయి. ఆస్తులు పోగొట్టుకున్నాడు, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు, తన యొక్క సంతానాన్ని పోగొట్టుకున్నాడు, తన భార్య కూడా విడిచిపెట్టింది, తన యొక్క భూఫలము పాడయ్యింది, తన పశు సంపద పాడయ్యింది. అవును, ఏడు బాధలు తను చుట్టుముట్టినప్పుడు ఆయన యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకును అని నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండగా, మరి దేవుని యందు నమ్మిక కలిగి ఉండగా, మరి ఆయన పోగొట్టుకున్న ప్రతి స్వాస్థ్యాన్ని యోబు భక్తునికి మరలా దేవుడు రెండంతల ఆశీర్వాదంతో తనను నింపాడు. అవును, ఈ దినము ఈ జీవితంలో అనేకమైన పోగొట్టుకుని చింతిస్తున్నావా, మరలా వాటిని సంపాదించుకోలేనని? అయితే ప్రభుయేసు క్రీస్తు వారి నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, నీవు పోగొట్టుకున్న ప్రతి స్వాస్థ్యాన్ని, అది ఏదైనను నీ కష్టార్జితము, అది ఏదైనను పోగొట్టుకున్న నీకు మరలా కలుగు చేస్తానని, మరలా పూర్వ వైభవము నీకు ఇస్తానని, మరి యోబు భక్తునికి ఇచ్చిన రెండంతల ఆశీర్వాదము నీకును కలిగిస్తానని ఈ దినము నీతో వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతుండగా, వాగ్దానమని నమ్మి ఆయన యందు నమ్మికుంచి యోబు వలె శ్రమకు ఓర్చి సహనమును కలిగి ప్రార్థించగలిగితే రెండింతల ఆశీర్వాదము పొందుకుంటావు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నాయనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.